అండి hello welcome back to our channel Sowji twenty twenty. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియోలో ఆగాకరకాయ కర్రీని ఈజీగా ఏ విధంగా కుక్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. ఆగాకరకాయ కర్రీకి మన తెలంగాణలో వేరే పేరు కూడా ఉందండి ఈ వెజిటేబుల్కి. ఆ పేరు ఏంటనేది కామెంట్ సెక్షన్లో మీలో ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా అలానే ఆగాకరకాయ కర్రీలో మనకి మెయిన్గా మనం ప్రిపేర్ చేసుకున్న ప్రాసెస్ కన్నా ముందండి మనం ఈ ఆగాకరకాయని కట్ చేసుకునే విధానంలో ఉంటుందండి. మనకి ముదురు ఉంటే ఇంకా అలానే లేత ఉంటే, లేతవైతే డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు పిక్కలు తీయకుండా. ముదురు అయితే చాలామంది పిక్కలతోనే వండుతారు. అలా వండటం వల్ల మనం తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. అలా తినడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఆ పిక్కలు అయితే తీసేసి కుక్ చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసేసుకున్నాక ఆగాకరకాయ పీసెస్ అన్నిటిని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఆవాలు జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇంకా అలానే పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మెయిన్గా మనం ఇప్పుడు టమాటా ప్యూరీతో ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ కర్రీని మసాలా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆకాకరకాయ మసాలా కర్రీ అయితే నాన్ వెజ్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఆనియన్ పీసెస్ ఇంకా అలానే టమాటాలు వేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ ఇంకా అలానే పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా సాల్ట్ ఇంకా అలానే పసుపు వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పీసెస్ అనేవి సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఆనియన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి సాఫ్ట్గా అవ్వాలంటే మనం ఆనియన్స్ వేసిన ఒక టెన్ మినిట్స్కి సాల్ట్ వేసేసుకున్నట్టయితే తొందరగా ఫ్రై అయిపోతే ఇంకా అలానే పీసెస్ కూడా ఆనియన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఇలా పచ్చిమిరపకాయలు ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకున్నాక మీ దగ్గర ఉన్నట్టయితే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు నాకు ఇంట్లో అవైలబుల్గా లేదు అందుకని చెప్పి కరివేపాకు అనేది నేను వేయలేదండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీలో ఒక మసాలా టేస్ట్ అనేది వస్తుందండి. చాలామంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ప్రతి కర్రీలో యాడ్ చేసుకోరు, ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్లో మాత్రమే యాడ్ చేసుకుంటారు. అలా కాకుండా ఏ కర్రీలో అయినా సరే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు నేను కొన్ని టమాటాస్ మూడు నుంచి నాలుగు టమాటాస్ కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకున్నానండి. పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకొని ఇందాక మనం మిక్స్ చేసుకున్న I mean fry చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిలో ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేసుకొని ఆయిల్ అంతా కూడా పైకి తేలే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత ఏమీ పెట్టనవసరం లేదు. ఇలా మనం మిక్స్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా టమాటా ప్యూరీనే కదండి, తొందరగా బాయిల్ అయిపోతుంది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలాక మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండేలా అయితే కొద్దిగా కారమే వేసుకోండి, లేదంటే మీ స్పైసీకి సరిపడా కారం అనేది వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక స్పూన్ అనేది యాడ్ చేశాను అనమాట. లిత్వి కూడా తింటుంది కాబట్టి ఈ కర్రీని ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు కారం అంతా కూడా ఆ ప్యూరీ అంతటికి కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకున్న ఈ కారం స్మెల్ అంతా కూడా పోయే వరకు ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీలో ఆ కారం పొడి స్మెల్ ఉంటుంది కదండి, అది లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పీసెస్ని కూడా వేసేసుకొని ఈ పీసెస్ అన్నిటికీ కూడా మనం ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్ టమాటా ప్యూరీ అంతా కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీలో ఎవరికైనా ఫ్రై తినాలనిపించేటట్టయితే ఈ స్టేజ్లో మనం మూత పెట్టుకున్న ఒక టెన్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటూ టెన్ మినిట్స్ తర్వాత మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్నట్టయితే ఫ్రై కర్రీ రెడీ అయిపోతుంది. లేదు గ్రేవీలా కావాలనుకుంటే ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గిపోయినాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నామంటే గ్రేవీలా ప్రిపేర్ అయిపోతుందండి కర్రీ అయితే. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని మనం డిఫరెంట్ వేలో కుక్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. నెక్స్ట్ ప్రాసెస్లో మీకు తప్పకుండా షేర్ చేస్తాను కమింగ్ వీడియోస్లో. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్నట్టయితే మనకి కర్రీలో ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఇంకా అలానే ముక్క కూడా మెత్తగా ఉడుకుతుందండి. ఆగాకరకాయ పీస్ ఏదైతే ఉందో అది కూడా మెత్తగా ఉడికేస్తుంది. మెత్తగా ఉడికాక మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను కదండి. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటానండి. అంతే, ఆగాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర జల్లేసుకుంటాను. కొత్తిమీర జల్లుకున్నాక నచ్చినట్టయితే కొంచెం గరం మసాలా లేదంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అంతే అండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.